హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న టాపిక్ ఏదంటే, శనివారం రోజున ఎలా శనిదేవునికి పూజ చేస్తే మన కష్టాలని ఎంతో కొంత తగ్గించుకోగలము అని చెప్పదలుచుకున్నానండి. సో శనివారం రోజున దేవుడు శనిదేవుడితో పాటు రావిని పూజించడం శుభ ఫలితాలను తెస్తుందండి. బ్రహ్మపురాణంలో ఒక కథ ఉందండి. దాని ప్రకారంగా శనిదేవుడిని శనివారం నాడు రావి చెట్టును పూజించిన వ్యక్తి అన్ని కార్యాలు సిద్ధిస్తాయని చెప్తారండి. అది కాకుండా కష్టాలు కూడా తొలగిపోతాయని చెప్పాడు. అంతేకాకుండా గ్రహాల వల్ల కలిగే బాధలు దూరం అవుతాయని ఆ కథలో చెప్పారండి. పూజ చేసే విధానం ఎలాగంటే, శనివారం నాడు పదకొండు రావి ఆకులతో ఒక హారాన్ని తయారు చేసి ఆలయంలో శనిదేవుడికి సమర్పించండి. దీని తర్వాత పత్తి దారాన్ని చెట్టు చుట్టూ ఏడు సార్లు చుట్టి ఏడు సార్లు ప్రదక్షిణ చేయాలి. తర్వాత ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల శనిగ్రహం చూపు తగ్గుతుందండి. సంపదలు పొందేందుకు మార్గం సులభం అవుతుందండి. అలాగే రావి చెట్టును రెండు చేతులతో తాకి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం కూడా పొందుతారు. ఎందుకంటే నిజానికి శివుడు శనిదేవునికి గురువు అండి. అందుకే రావి చెట్టును తాకినప్పుడు శివమంత్రాన్ని జపించాలని చెప్తారండి. అలాగే ఆ రోజు సాయంత్రం శుభమైన వస్త్రాలను ధరించి రావి చెట్టు వేరుకు నీరు, పాలు సమర్పించి ఆవాల నూనె దీపాన్ని వెలిగించాలి. రావి చెట్టును పూజించడంతో పాటు హనుమాన్ చాలీసా పఠించి ఐదు సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. హనుమంతుడు శనిదేవుడి అనుగ్రహంతో అన్ని కష్టాలు తొలగిపోతాయి. అలానే ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ప్రవహించే నీటిలో బొగ్గును వేయండి. దీని తర్వాత శనిదేవుడికి ఆవాల నూనె, నల్ల నువ్వులను సమర్పించండి. దీని తర్వాత ఉదయం సాయంత్రం శని చాలీసా పాటించండి. ఇలా చేయడం వల్ల శనిగ్రహం అశుభ ప్రభావాలు తగ్గి జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుందండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ధన్యవాదాలు.